ఉమ్మడి ఏపీలో విభజన ఏపీలో ఎంతో మంది పంచాయతీ రాజ్ శాఖకు మంత్రులుగా పనిచేశారు. ఇక ఈ శాఖకు తలపండిన వారు, అనుభవం నిండిన వారు ఎందరో వచ్చారు. ఎవరి శైలి వారిది, ఎవరి ఆలోచనలు వారివి. అందరూ తమ వంతుగా ఈ శాఖ కోసం పనిచేశారు. పంచాయతీ రాజ్ శాఖ నిజానికి ఎంతో కీలకమైనది. గ్రామీణ ప్రాంతం దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎక్కువ. 100కి 70% మందికి పనిచేసే శాఖ ఇది. అందువల్లనే ఏరి కోరి పవన్ కళ్యాణ్ పంచాయతీ రాజ్ శాఖను తీసుకున్నారు. గత 2 నెలలుగా ఆయన కేవలం తన శాఖ మీదనే పూర్తి దృష్టి పెట్టారు. శాఖ పరంగా ఆయన పూర్తి అధ్యయనం చేస్తున్నారు. ఈ శాఖలో తన ముద్ర వేయాలని తపన పడుతున్నారు ఆయన. అందుకే మిగిలిన ఏ విషయాలు పట్టించుకోవడం లేదు. కేవలం శాఖపరమైన రివ్యూస్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు పంచాయతీ రాజ్ శాఖలో పవన్ సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఎవరూ చేయని నిర్ణయం ఇది. ఒకేసారి రికార్డ్ స్థాయిలో గ్రామ సభలు వేలాదిగా నిర్వహించడం ఇది నిజంగా ఒక సంచలనంగా అంతా చూస్తున్నారు. దేశంలో కూడా ఎక్కడా ఇలా జరగలేదు. ఏపీలో ఈ నెల 23న ఏకంగా 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం అన్నది ఒక గ్రేట్ అచీవ్మెంట్గానే చూడాలని అంటున్నారు. ఈ గ్రామ సభలు ఎందుకు అంటే ఈ ఉద్దేశం కూడా గొప్పదే. గ్రామాల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఇచ్చే పనులకు ఆమోదముద్ర వేయడం అన్నమాట. గ్రామాల్లో ఉపాధి అవకాశాలు అందించే విధంగా ఈ గ్రామ సభలు ఉండబోతున్నాయి. ఇక ఏడాదిలో 100 రోజుల పాటు ఉపాధి పనుల కల్పన మీద అవగాహన పెంచడమే కాదు, ఉపాధి హామీ పనులకు గ్రామ సభలో ఆమోదముద్ర వేయడం. అలా 2024 నుంచి 2025 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పనులకు ఆమోదం తెలపడం అంటే పెద్ద ఎత్తున గ్రామాల్లో ఉపాధిని అందించడమే కాదు, అదేవిధంగా గ్రామాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం అన్నమాట. నిజంగా ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయంగా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ దీనిని పటిష్టంగానే తీసుకుంటున్నారు. ఈ మేరకు ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో పంచాయతీ రాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష వివరాలపై ఆయన స్పందిస్తూ ఈ వేలాది గ్రామ సభల నిర్వహణ అన్నది విజయవంతం చేయాలని కోరారు. ప్రతి గ్రామంలో గ్రామ సభ గురించి ముందుగానే దండోరా వేసి ప్రజలకు తెలపాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఉపాధి పనులపై కల్పనపై అవగాహన పెంచాలని సూచించారు. గ్రామ సభల్లో ప్రజలు, అధికారులు మనస్ఫూర్తిగా పాల్గొనాలని పవన్ కళ్యాణ్ కోరుకున్నారు. గ్రామ సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు భాగస్వాములు కావాలని సూచించారు. ఉపాధి హామీ పనుల నాణ్యత విషయంలో రాజీ పడవద్దని స్పష్టం చేశారు. మొత్తానికి చూస్తే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక పంచాయతీరాజ్ శాఖలో ఈ నెల 23న అతిపెద్ద గ్రామోదయానికి నాంది ప్రస్తావన చేయనున్నారు అని అంటున్నారు.